హాయ్ హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మరి ఈరోజు మన వీడియోలో కేవలం ఇంట్లో ఉన్న వాటితో స్పాంజీ కేక్ టేస్టీగా ఎలా ప్రిపేర్ చేయాలో ఈరోజు వీడియోలో తెలుసుకుందామా. మరి ఆలస్యం చేయకుండా ఈ వీడియోకి వెంటనే ఒక లైక్ ఇచ్చి ఈ వీడియోని పూర్తిగా చూసేయండి. మరి కేక్ కోసం ముందుగా ఒక గిన్నెలో ఒక గ్లాసున్నర వరకు మైదా పిండి తీసేసుకొని శుభ్రంగా జల్లించేసుకోవాలి. అందులోనే ఒక పావు స్పూన్ వరకు సోడా ఉప్పు కూడా వేసేసి కలిపేసి ఒక పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకొని మనం ఏ గ్లాస్తో అయితే మైదా పిండి తీసుకున్నామో అదే గ్లాస్తో ఒక గ్లాస్ పంచదార తీసుకోవాలి. పంచదార తీసుకొని ఒకసారి పంచదారని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఒకవేళ స్వీట్ ఎక్కువ కావాలి అనుకుంటే సేమ్ కొలత, అంటే నేను గ్లాసున్నర పిండికి గ్లాస్ చక్కెర వేసుకున్నాను కదా, కేక్ మరీ స్వీట్గా కావాలనుకుంటే గ్లాసున్నరకి గ్లాసున్నర వేసుకోవచ్చు. మీరు తినే స్వీట్ని బట్టి పంచదార అనేది అడ్జస్ట్ చేసుకోండి. కేక్ మరీ ఎక్కువ స్వీట్గా ఉంటే బాగోదు కాబట్టి గ్లాసున్నర పిండికి గ్లాస్ పంచదార సరిపోతుంది. ఇందులోనే ఒక 2 ఎగ్స్ పగల కొట్టేసుకోవాలి. ఇందులోనే ఒక చిన్న టీ గ్లాస్ కుకింగ్ ఆయిల్, అలానే కొంచెం పావు గ్లాస్ వరకు పాలు తీసుకొని వీటన్నిటిని మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలి. ఇలా ఈ విధంగా మీకు వీడియోలో చూపిస్తున్నాను కదా, ఇలా క్రీమీ టెక్స్చర్ వచ్చేంత వరకు మిక్సీ పట్టుకోవాలి. మనం ముందుగా మిక్సీ పట్టుకున్నటువంటి మైదా పిండిలో ఈ క్రీమ్ని వేసి ఉండలు లేకుండా శుభ్రంగా బాగా కలుపుకోవాలి. ఉండలు అనేది అసలు కట్టకుండా చక్కగా కలుపుకోవాలి. ఈ వీడియోకి ఇంకా ఎవరైనా లైక్ చేయడం మర్చిపోయినట్లయితే ప్లీజ్ లైక్ చేసి ఇంకా షేర్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే మాత్రం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ఇలా చక్కగా కలుపుకోవాలి. ఒకవేళ ఇలా కలుపుకున్నప్పుడు కనుక మీకు ఏమైనా పిండి గట్టిగా ఉంది అనిపిస్తే ఇంకొంచెం పాలను కూడా వేసుకొని చక్కగా క్రీమీ టెక్స్చర్ వచ్చేంత వరకు కలుపుకుంటూ ఉండాలి. మీరు పిండి మొత్తం కలుపుకున్నాక ఒకసారి చెక్ చేసుకోండి. ఈ కన్సిస్టెన్సీలో ఉంటే మాత్రం మన కేక్ బ్యాటర్ పర్ఫెక్ట్గా ఉంది అన్నట్టు. లేదు అంటే ఇంకొంచెం గట్టిగా ఉంటే ఇంకొంచెం పాలను వేసి కలుపుకోవచ్చు. చక్కగా ఈ విధంగా పిండి అంతా కలుపుకున్నాం కదా. ఇప్పుడు మన ఇంట్లో ఉన్న ఏ గిన్నె అయినా సరే, ఒక గిన్నె లేదా కేక్ వండుకునే గిన్నె ఉంటాయి కదా, అవైనా సరే ఏదైనా సరే ఒకటి కొంచెం మందంగా ఉన్న గిన్నె తీసుకోవాలి. ఈ గిన్నెకి వచ్చేసి ఫస్ట్ ఆయిల్ రాసుకోవాలి. ఆయిల్ రాసుకున్న తర్వాత మైదా పిండిని ట్యాప్ చేసుకోవాలి. ఆ తర్వాత మనం కలిపి ఉంచుకున్న కేక్ బ్యాటర్ని వేసేసుకోవాలి. ఇలా మొత్తంగా కేక్ బ్యాటర్ వేసుకున్న తర్వాత ఒక 2-3 సార్లు గిన్నెని కొంచెం ట్యాప్ చేయండి. అప్పుడు కేక్ బ్యాటర్ అనేది మొత్తం ఈక్వల్గా ఉంటుంది. మనం కేక్ బ్యాటర్ వేసుకునేటప్పుడు పిండి కొంచెం అటు ఒక చోట ఎక్కువ ఒక చోట తక్కువ ఉంటుంది కదా, అలా లేకుండా మొత్తం ఇలా మన గిన్నెని ట్యాప్ చేసుకున్నామంటే కేక్ బ్యాటర్ అంతా మొత్తం ఈక్వల్గా ఉంటుంది. ఆ తర్వాత ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఏదైనా సరే ఒక గిన్నె కానీ లేదా ఇట్లా అట్ల ప్యాన్ ఉంటుంది కదా, అట్ల ప్యాన్ మీదైనా సరే ఇసుకను వేసి, ఒకవేళ మీ దగ్గర ఇసుక లేదు అంటే మీరు సాల్ట్ అయినా వేసుకోవచ్చు. ఇలా వేసేసి ఒక 5 నిమిషాలు హీట్ చేసుకోవాలి. ఫస్ట్ ఒక 5 నిమిషాలు ఇసుక అనేది హీట్ అయిన తర్వాత అప్పుడు మనం ప్రిపేర్ చేసుకున్నాం కదా కేక్ బ్యాటర్ని, ఈ గిన్నె తీసుకెళ్ళి ఆ ఇసుక మీద పెట్టేసుకోవాలి. ఫస్ట్ ఒక 5 నుంచి 10 నిమిషాలు హై ఫ్లేమ్లో పెట్టేసుకోవాలి. ఆ తర్వాత మరొక 10 నిమిషాలు లో ఫ్లేమ్లో పెట్టేసుకొని మనం ఈ కేక్ని అయితే కుక్ చేసుకోవాలి. మనకి కేక్ చక్కగా పొంగి బాగా ఉడికింది కదా. ఇలా ఉన్నప్పుడు ఒకసారి చాక్తో కానీ లేదా ఫోర్క్తో కానీ చెక్ చేసుకోండి కేక్ ఉడికిందా లేదా అనేసి. ఇలా ఒక చాక్తో గుచ్చి చూసామంటే మనకి చాక్ అనేది ఏమి అంటుకోకుండా వస్తే కేక్ అనేది పర్ఫెక్ట్గా ఉడికినట్టు. ఇప్పుడు ఇందులో కొంచెం లైట్గా అంటుకుంది కదా, మరొక 2 నిమిషాల సేపు ఉంచేసి ఆ తర్వాత గ్యాస్ ఆఫ్ చేసి కొంచెం చల్లారనిద్దాము కేక్ని. కేక్ అంతా బాగా చల్లారింది కదా. ఇప్పుడు మనకి ఇలా చేతికి పట్టుకున్న అక్కడ ఏం అంటుకోలేదు కదా. ఇలా ఉన్నప్పుడు మనకి ఒకసారి చుట్టూ చాక్తో ఇలా చుట్టూ కట్ చేసి ఆ తర్వాత ఒక ప్లేట్ మీద మనం ఈ గిన్నెని బోర్లిచ్చి కొంచెం ట్యాప్ చేసామంటే ఈజీగా కేక్ అనేది వచ్చేస్తుంది. చూసారా, మనకి ఎంతో చక్కగా స్పాంజ్ కేక్ అనేది ఎంత స్పాంజీగా ఉందో. అంతే ఫ్రెండ్స్, చాలా సింపుల్గా ఇంట్లోనే అన్నీ ఇంట్లో ఉన్న వస్తువులతోటి ఇలా tasty and spongy cake ready. ఎలా ఉంది వీడియో? మీకు నచ్చింది కదా? అయితే ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా వెంటనే ఈ కేక్ని ఇంట్లో ప్రిపేర్ చేసి ఎలా ఉంది, మీకు ఎలా వచ్చింది అనేది ఒకసారి కామెంట్ చేసి చెప్పండి. అలానే ఈ వీడియోకి ఇంకా లైక్ చేయడం కనుక మర్చిపోయినట్లయితే వెంటనే లైక్ చేసి షేర్ చేసి ఇంకా కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much.